జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం మిథున రాశి కలిగినటువంటి వారికి ఈ 2026 సంవత్సరంలో ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో 1వ తారీఖు ఆదివారం పౌర్ణమితో మొదలుకొని 28వ తారీఖు శనివారము ద్వాదశితో పూర్తయ్యేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో ఈ మిథున రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ రాశి కలిగిన వారి యొక్క ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి అంశాలు ఏ విధంగా ఉంటాయి, ఈ ప్రేమ ఫలితాల్లో 1 నుండి ఒక 4-5 పాయింట్ల వారీగా ఏ ఏ అంశాల పట్ల తగు జాగ్రత్తలు, నిర్ణయాలు తీసుకోవాలి, ఏ విధమైనటువంటి నిబద్ధతతో ముందుకు వెళ్ళాలనేటటువంటి అంశాల గురించి, అంటే ఒక స్త్రీకి పురుషుడికి మధ్య ఏర్పడినటువంటి పరిచయాలు ఏమవుతాయంటే వారి జీవితంలో కొంతమంది గుర్తు పెట్టుకునేటటువంటి బాధపడే అంశాలుగా కొన్ని జరుగుతాయి. కొంతమంది ఆ బాధపడే ప్రతి అంశం కూడా వారి మనసుకు ఆనందకరంగా జరిగేటటువంటి పరిస్థితులు, మరికొందరిలో ఒక బాధ ఏర్పడిందంటే దానివల్ల భవిష్యత్తును కోల్పోయేటటువంటి పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. ఆ తరహా సంబంధించినటువంటి అంశాలలో ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి ఆలోచనలతో ముందుకు వెళ్తే ఈ మాసకాలంలో మీకు ఇబ్బంది లేకుండా ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు పూర్తిగా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలని తెలియపరచడం జరుగుతుంది. అలాగే ఈ మిథున రాశి కలిగినటువంటి వారికి సహజంగా ఈ మాసకాలం అంతా కూడా ఎక్కడా కూడా మీరు మీ పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తులతో, పరిచయం కలిగినటువంటి స్త్రీలతో కూడా పట్టుదలలకు వెళ్ళి పంతాలు పట్టి పందాలు కట్టేటటువంటి ప్రయత్నాలు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయమాకండి. ఎవరికైనా ఒకసారి ఒక చిన్న చిన్న విషయంలో ఫోన్లో ఏదైనా వాగ్వాదం వచ్చినా, చిన్న గొడవ వచ్చినా దాన్ని వీరికి సహజంగా చిన్న గొడవను కాస్త పెద్దది చేసుకొని దాన్ని భూతద్దం పెట్టి పరిశీలన చేసి అక్కడ ఏదో తప్పు లేకపోయినా తప్పు ఉంది అనేటటువంటి అనుమానంతో సమస్యని రెటిఫై చేసుకునేటటువంటి ఆలోచన ఈ రాశి కలిగినటువంటి వారిలో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆయా తత్వంతో కూడి అవతల వారు ఏ పరిస్థితుల్లో ఉన్నారో కూడా తెలియకోకుండా మనకు తోచిన విధానంగానే మాట్లాడి మీరు ఏదో వాళ్ళు మీకు ఇంకా లోపడాలనో, లేకపోతే మీరు ఇంకా వాళ్ళ మీద ఏదో చేసింది సాటిస్ఫాక్షన్ అవ్వలేదనో, తర్వాత వాళ్ళు మీకు ఏదైనా గెల్టు ఫీలింగ్ చేసి ఉంటే, అంటే టయానికి ఫోన్ ఎత్తకపోవటం, మాట్లాడకపోవటం, ఇవి జరగకపోవటం వల్ల మీ మనసు ఈగో సాటిస్ఫాక్షన్ కాకను, అలాగ మీరు ఫోన్లో మాట్లాడకుండా స్విచ్ ఆఫ్లు చేసుకోవటం, బ్లాక్ లిస్ట్లో పెట్టుకోవటం, ఇలాంటి మనిషికి కూర్చొని ప్రశాంతంగా మాట్లాడి ఆ సమస్యని మీరు తగ్గించుకునేది కాకుండా మీ అంతటా మీరే సమస్యని పెంచుకునేటటువంటి కోణాలలో మాత్రము ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిర్ణయాలు తీసుకోకూడదు. ఎందుకంటే అటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు అధికంగా జరుగుతాయి కాబట్టి ఆయా పరిస్థితులకు సంబంధించి చాలా జాగ్రత్తగా ఉండాలి. మాట్లాడేటటువంటి ప్రతి మాట మీరు ఇష్టపడిన వారైనప్పటికీ మీరంటే అభిమానించి మీరు లేకపోతే జీవించలేకుండా ఉన్నారు, మాతో చాలా ప్రేమ అభిమానంగా ఉండి నేను చెప్పింది వేదం అనుకున్నటువంటి వారైనా స్త్రీ అయినా పురుషుడైనా సరే, ఎందుకంటే సమస్యల్లా బాధల్లో దుఃఖం వల్ల మనం ఎవరైతే ఎక్కువగా ఇష్టపడతామో వారి నుంచే వస్తుంది. కాబట్టి మనం అంటే ఇష్టపడి మన మార్గంలో ఉన్నంత మాత్రాన అవతల వాళ్ళు తేలికగా తక్కువగా చూడకూడదు, వారిని అతి జాగ్రత్తగా గమనించాలి. అలాంటి ప్రయత్నము ఈ సమయకాలంలో మీరు చేసుకోవడం చాలా ప్రథమం. ఇది మొదటి అంశం. ఇక ఈ మిథున రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ సమయకాలంలో అంటే ఏదైతే ఈ ఫిబ్రవరి మాసంలో చాలామంది తమ ప్రేమించినటువంటి అంశాన్ని ప్రేమించినటువంటి వారికి తెలియపరచాలా వద్దనేటువంటి వాళ్ళని కొంతమంది మనం చూస్తూ ఉన్నాం. సహజంగా ఇష్టపడినటువంటి వారికి గత కాలంతో పోలిస్తే ఇప్పుడు జరుగుతున్న కలికాలంలో ధైర్యం అనేది ప్రతి మనిషికి అధికమైపోయింది. ఏది కొంతమంది ప్రేమకు సంబంధించి లవ్కు సంబంధించి ఒకరి సలహాలు ఒకరి సూచనలు అవసరం లేదు. వాళ్ళ మనసు కనిపించింది అనిపించినట్టుగా ఏదో ఒక రకంగా తెగించి మనసులో ఉన్నటువంటి మాట చెప్పేటటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి. కానీ ఆలోచించి బిడియం భయంతో నిర్ణయాలు తీసుకునే వాళ్ళు చాలామంది తగ్గిపోయారు. కాబట్టి ఏదైతే మీరు ఇష్టపడుతున్నటువంటి విషయాన్ని ఇష్టపడిన వారికి తెలియపరచాలనుకున్న అంశం ఏదైతే ఉందో అది ఈ మాసకాలంలో ఈ 1వ తారీఖు ఆదివారం పౌర్ణమి నుండి 17వ తారీఖు అమావాస్య మంగళవారంతో పూర్తవుతుంది. ఈ సమయకాలం పోనిచ్చిన తర్వాత ఇక 18 నుండి 28 వరకు అంటే శనివారం ద్వాదశితో ముగుస్తుంది. కాబట్టి ఈ 28 లోపు వరకు మీ మనసులో ఏదైనా ఇష్టపడిన అంశం ఉంటే అది మీరు తెలియపరచుకోవచ్చు. దానివల్ల మీకు మంచి అనుకూలతమైనటువంటి ఆలోచనలు, తర్వాత మీరు ఏదైతే కాస్త మీకున్నటువంటి ఆలోచనల వల్ల ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో తెలియక బాధపడుతున్నారో ఆ నిర్ణయం నుంచి బయటపడేటువంటి మార్గాలు కూడా తప్పకుండా ఈ సమయకాలంలో మాత్రం మీకు అనుకూలంగా మారుతుందని తెలియపరచవచ్చు. ఇక రెండో అంశంలో కూడా కొంతమంది స్త్రీ పురుషుల ప్రేమాభిమానం సంబంధించిన వారిలో కూడా చాలా కాలంగా ప్రేమాభిమానంగా ఉండి ఒకరితో ఒకరు కలిసి జీవితం పంచుకోవాలనుకొని పెళ్లి చేసుకోవాలనుకొని ఎన్నో ఆలోచనలు పెట్టుకొని ముందుకు వెళ్ళేటటువంటి వారిలో మధ్యలోనే కొంతమంది విడిపోవటము, మధ్యలోనే దూరం అవటము, ప్రేమించుకున్నటువంటి వారు కుటుంబ పరిస్థితుల వల్ల, కుటుంబ వ్యక్తుల వలన, ఇతర ఇతర కారణాల వల్ల, వేరే స్త్రీల వల్ల, పురుషుల వలన విడిపోయినటువంటి వారు తిరిగి కలుసుకోవడానికి కొన్ని ప్రయత్నాలు చేసిన గతంలో ఫలించనివి ఈ సమయకాలంలో ఈ 1 నుండి 17 ఈ అమావాస్య లోపు వరకు మీరు చేసే కొన్ని ప్రయత్నాలు మీకు మంచి సత్ఫలితాలను ఇవ్వచ్చు. అలాగే మీ నుంచి ఎవరినైతే మీరు దూరం పెట్టి తర్వాత వారిని దగ్గర చేసుకోవాలనుకున్న కొన్ని ప్రయత్నాలు గతంలో చేసినవి అవి అవ్వనివి ఈ సమయకాలంలో మాత్రం మీకు అనుకూలంగా మారుతాయి. కాబట్టి దానికి సంబంధించిన ఏదైనటువంటి పరిస్థితులు ఉంటే ఈ అమావాస్యలోపు వరకు మీరు వారితో ఫోన్లో మాట్లాడటం కానీ, మెసేజ్ చేయటం కానీ, లేదంటే వారికి మీరు సారీ చెప్పటం కానీ, ఇలాగ మీరు వాళ్ళని మనసుని అనుకూలంగా మార్చుకునేటువంటి ప్రయత్నాల్లో కూడా తప్పకుండా ముందుకు వెళ్తే దాంట్లో మీకు మంచి పరిస్థితులు కూడా అనుకూలంగా మారతాయని తెలియపరచవచ్చు. ఇక ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో కూడా కొంతమంది భార్యాభర్తలకు సంబంధించినటువంటి అంశాలలో సహజంగా భార్యాభర్తల విషయాలలో ఈ మధ్యకాలంలో చాలామంది కూడా కామెంట్స్లు కూడా అడుగుతూ ఉన్నారు. ఒక్కొక్కరు వివాహమైన తర్వాత తమ పెళ్ళిడికి వచ్చినటువంటి బిడ్డలు ఉన్నటువంటి స్త్రీ పురుషుల్లో కూడా కొంతమంది తమంతా పిల్లలు అయి ఉండి కూడా కుటుంబంలో మంచి చెడులను తెలిసిన వారు, అంటే కొంతమంది ఏంటంటే తెలిసి తెలియని వయసుతో చేసేటటువంటి వారు తప్పులు చేసేవారు కొంతమంది, కొంతమందిలో చాలామంది కూడా అన్నీ తెలిసే తప్పని తెలిసే వయసు ఉండి కూడా కావాలని చెప్పి పరస్త్రీ వ్యామోహంలోనూ పరపురుషుడి వ్యామోహంలోనూ కుటుంబానికి సంబంధించినటువంటి బాధ్యతలను విస్మరించి తర్వాత ఇంట్లో పిల్లల పరిస్థితులు కూడా వదిలేసి తమ మనసు కనిపించినటువంటి విధంగా నూతన ప్రేమల్లో ఏదో ఒక వయసు అయినటువంటి పిల్లోడు, వయసు అయినటువంటి స్త్రీ నూతనంగా ప్రేమించుకుంటే ఏ విధంగా ఉంటుందో ఆ తరహాగా ఊహించుకోవటము, ఆ తరహా ప్రేమల్లోకి వెళ్ళటము, ధన ప్రభావం నష్టం కానీ, తర్వాత ఆర్థిక పర నష్టం కానీ, కుటుంబంలో మనశ్శాంతి నష్టపోవటం కానీ, ఈ తరహా సంబంధించినటువంటి పరిస్థితులు ఏదైతే ఈ భార్యాభర్తల మధ్య జరిగేటువంటి వివాహేతర సంబంధాలు కలిగిన వారు ఉంటారో ఆ సంబంధాల వలన జరిగేటటువంటి ఇబ్బందులు అధికంగా పడుతున్నటువంటి వాళ్ళు చాలామంది కూడా కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు. వారికి ఈ సమయకాలంలో మీరు ఏదైతే భార్యాభర్తల మధ్య సంబంధించినటువంటి సమస్యల వలన ఇబ్బంది పడుతూ ఉన్నారో ఆ సమస్య నుంచి బయటపడేటటువంటి దారి దొరకటము, ముఖ్యంగా పురుషులు ఎక్కువగా ఇబ్బంది పడే యోగం, దాని వలన ఇంట్లో కుటుంబంలో స్త్రీలు మానసికంగా ఆందోళన పడేటటువంటి పరిస్థితులు కనుక పురుషుల మధ్య వలన స్త్రీలు కుటుంబంలో ఆడవారు ఎక్కువగా వేదన పడేటటువంటి ప్రయత్నాలు జరుగుతున్న వారిలో కూడా ఆ సంసారాలకు సంబంధించినటువంటి పరిస్థితులు అనుకూలంగా మారేటటువంటి దారులు దొరుకుతాయి. అలాగే ఏదైతే మీరు ఆ సమస్యని గత కొంతకాలంగా కొన్ని ప్రయత్నాలు చేసినా అవ్వనివి ఈ సమయకాలంలో మీరు చేసే ప్రయత్నాలు కూడా తప్పకుండా మంచి సత్ఫలితాలను ఇస్తాయి. ఇక ఈ భార్యాభర్తలకు సంబంధించి కొందరిలో కోర్టు కేసులని, తర్వాత బయట వేరే ఇతరత్ర పంచాయతీలు, పెద్ద మనుషుల మధ్య సమస్యలు, లేదంటే స్త్రీ పురుషులు ఇరువురు విడిపోయి దూరంగా జీవించటము, తర్వాత వారు కలుపుకోవడానికి చేసే కొన్ని ప్రయత్నాలు కూడా అవ్వకపోవటము, ఇలాంటి విషయాలు కూడా ఈ సమయకాలంలో మీకు ఒక సమన్వయంగా అనుకూలంగా ఒక దరిదాపులోకి వచ్చేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలం మీకు ఈ ఫిబ్రవరి మాసం కూడా అనుకూలంగా ఉంది. కాబట్టి ఏదైనా సమస్య ఉన్నప్పుడు దాన్ని ఇంకాస్త మీరు పెద్దది చేసుకునేంత వరకు వదిలేయటము, తర్వాత అవతల వారి మీద కోపంతోనూ ఇంట్లో ఉన్నటువంటి వారు మాట వినలేదని చెప్పి ఆలోచన లేకోకుండా కోపంతో నిర్ణయం తీసుకొని మీ సమస్యని మీరు పెద్ద చేసుకోవడం కాకుండా కాస్త ఆలోచన చేసి ఈ మాసకాలంలో మీ సమస్య నుంచి మీరు బయటపడే పరిస్థితి ఉన్నప్పుడు దాన్ని మీరు అనుకూలతగా, సామరస్యంగా, మంచి తెలివిగా ఆ సమస్య నుంచి బయటపడే మార్గం చేసుకోండి. తప్పకుండా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక వివాహేతర సంబంధాలకు సంబంధించి, కొన్ని ఇల్లీగల్ కాంట్రాక్ట్ సంబంధించి ఈ విషయాల్లో మాత్రం వీలైనంత వరకు ఈ మాసకాలం అంతా కాస్త దూరంగా ఉండటం మంచిది. అలాగే ఎక్కువగా ఎవరైనా సరే స్త్రీ పురుషుల మధ్య, ప్రేమికుల మధ్య అనుమానం పడేటటువంటి పరిస్థితులు రావటం, ఒకరినొకరు విడిపోవటానికి మీకు లేనిపోయినటువంటి అనుమానాలు కొంతమంది మధ్య వాళ్ళు కలిగించటము, ఆ అనుమానాల వల్ల మీరు మీలోనే మీరు లేనిపోయినటువంటి సమస్యలు పెట్టుకొని విడిపోయేటటువంటి ప్రమాదాలు కూడా ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా ప్రేమికులలో ముఖ్యంగా మీ మనసులో ఏదైనా అవతల వారి గురించి ఒక డౌట్ మీకు ఫైండ్ అవుట్ అయినప్పుడు అది వారిని అడిగి తెలుసుకొని ఆ సమస్య నుంచి బయటకు రావాలి తప్ప, అలా కాకుండా మీ స్వతహాగా మీరు ఊహించుకొని ఏదో మనసులో పెట్టుకుని సమస్యను పెంచే ప్రయత్నం మాత్రం ఎట్టి పరిస్థితులు ఈ సమయకాలం చేసుకోవద్దు. ఇక చాలామంది కూడా ఉద్యోగాల దగ్గర బతుకుదెరువులో కూడా కొంతమంది వివాహం చేసుకుంటామని చెప్పి ప్రేమించుకొని తర్వాత మధ్యలో కొంతకాలం కలిసి జీవించి తర్వాత సంబంధం లేకుండా విడిపోవటము, ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియక మానసికంగా ఎంతోమంది వేదన పడటము, ఈ తరహా సంబంధించిన సమస్య కలిగిన వాళ్ళు కూడా చాలా కాలంగా గురువు గారు ఇలాంటి సమస్యలు జరుగుతున్నాయని అడుగుతూ ఉన్నారు. ఒక సమస్య మీకు వెంటనే వచ్చినప్పుడు ఆ సమస్యకి మీరు ఏ ప్రయత్నం చేశారు, అది తీరిందా లేదా అనేది మీరు ఆలోచన చేసుకోవడం ముఖ్యం. ఒకవేళ అది తీరకపోతే అది ఎందువల్ల జరుగుతుంది అంటే ఎవరైనా కొన్ని చెడు ప్రయోగాలు చేసినా, కొన్ని తాంత్రిక ప్రభావాల వలన, కొన్ని వశీకరణ వల్ల, కొన్ని మరుగు మందు ఈ తరహా సంబంధించిన విషయాల వలన కూడా మన మార్గంలో ధర్మంగా ఉండవలసిన వారు మనకి వ్యతిరేకంగా మారిపోయి అధర్మంలోకి వెళ్ళిపోయి మనకి ఎఫెక్ట్గా కలిగేటటువంటి ప్రభావాలు జరుగుతాయి. అలాంటి ప్రభావాలు జరిగినప్పుడు మనం ఎన్ని చేసినా కానీ దానికి సత్ఫలితం రాదు. కాబట్టి ఆ తరహా సంబంధించిన ఏమైనా అంశాలు జరిగాయా, ఎందువల్ల, ఏమిటి అనేది కూడా తెలుసుకోవడం ముఖ్యం. అలాగే మీకు ఏదైనా వ్యక్తిగత సమస్యలు ఉన్నప్పుడు అది మీరు కింద కామెంట్స్లో కాకోకుండా తప్పకుండా కింద కనబడుతున్న నెంబర్ల ద్వారా మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకు పూర్తి పరిష్కారం కూడా చేయడం జరుగుతుంది. ఇంకా మేము చెప్పే ఎన్నో విషయాలను కూడా పూర్తిగా మీరు తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.